ఇక్కడ వస్తా పోతా ఉంటున్నారండి. మేము బయటికి రావాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కొంచెం
సార్ రికార్డ్ చేయి అని చెప్పింది.
సీసీ కెమెరా ఒకటి.
రికార్డ్ చేయని చెప్పి నువ్వు చెప్పమ్మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సైడ్ ఉండండి, ఒక్క నిమిషం సైడ్.
మాకు బయటికి రావాలన్నా భయం వేస్తుంది. తాగుబోతోళ్ళు, గంజాయి వాళ్ళు ఎక్కువైపోయారు ఈ బజార్లో. అందుకని కాస్త సీసీ కెమెరా బిగియండి మాకు, అంతే చాలు.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
సరే సార్.
తీసేయమని పెట్టయ్యా.
కొంచెం సార్, ఓకే చాలు.
ఫాలో చేస్తానంట.
ఆ టైంలోనే ఆ అబ్బాయి దాన్ని మాట్లాడాలి, అది చేసి పెడతాం తప్పనిసరిగా. అది హౌస్ మ్యాపింగ్లో మీ మిస్మ్యాచ్ జరిగింది.
కాలువలో నీళ్లు పోవట్లేదా? పైన లేవా?
ఇదే సమస్య చెప్తున్నారు కాలువలో.
కాలువలు అనేది ఒకటి ఎక్కించు, ఈ పెన్షన్ ఒకటి ఎక్కించు. ఇదిగో ఏదమ్మా, ఏది?
CC camera.
గంజాయి.
ఓకే.
పెట్టుకోమ్మా, ఎవరికి?
కొడుక్కి.
నీకు వస్తుందా?
నాకు వస్తుందమ్మా.
సేమ్ కార్డులోనే ఉన్నాడా మీ కొడుకు కూడా?
మా మనుషులు కొనుక్కున్నాడు, అన్ని ఎత్తేస్తున్నాడు.
9 నెలల నుంచి ఇలా
9 నెలల నుంచి అన్ని నేనే.
కాదు, ఒకే కార్డులో ఉన్నారా అని అడుగుతున్నా.
ఆడు విషయం.
చూసి పెట్టించాను, చూసి అది కార్డు ఉందా మరి? ఎవరికాడు మొదలు పెట్టాలి. ఏంటి, ఇల్లు చేద్దాము. మిగతా గ్యాస్ వస్తుందా? పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు. పెన్షన్ మామూలుగా ఇది వస్తుందా? పెన్షన్.
మాకే స్థలం ఇచ్చారు, ఇల్లు లేదు, వాకిలి లేదు, అద్దె కట్టుకోలేక అల్లాడిపోతున్నాం. పెద్ద
ఎక్కడ ఇచ్చారు చెప్పు, ఎక్కడ ఇచ్చారు చెప్పు.
అక్కడ సిరిపురం చివర ఆ ప్లాట్ అని కూడా మాకేం చూపించలే.
ఇచ్చిన వాళ్ళు ఒకసారి అడగొద్దు.
అడిగితే ఎవరు జవాబిస్తున్నారు? సచివాలయానికి వెళ్ళి అడిగితే మాకేం తెలుసమ్మా అంటున్నారు.
మరి మీకు ఎవరు ఇచ్చారు అప్పుడు?
జగన్ గారే. జగన్ గారే 2 పుస్తకాలు 2 సార్లు చివరి దిగేటప్పుడు కూడా రిజిస్టర్ చేయించి ఇచ్చాడు. 2 పుస్తకాలు పెట్టి దండం పెట్టుకున్నాం, ఇంకేముంది. మా ఆయన కాదు, వెళ్ళి ఓపిక కూడా లేదు, కూడా రానా చూస్తున్నారు లేదు. మా ఆయనకి రావటం పోవటం కూడా లేదు ఆయన దగ్గర.
ఎవరింటో అద్దెకుంటాము, ఎన్ని రోజులు ఉంటాము? అసలు లెక్క జమ లేదు. దానికి అడిగినా ఎవరు మాట సమాధానం లేదు. ఎవరికి అడగాలి మేము?
మాకు కూడా ఎక్కడ ఉండే కనపట్ల, అందు ముందర ఎతుకుతున్నాం అందుకని.
ఇటు ఉంటే ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలండి?
అదే నేను అనేది ఇప్పుడు ఎక్కడ ఇచ్చారు ఏంటనేది నీకే. అదేనమ్మా, సిరిపురంలో ఉండయో లేవు అని ఎత్తాలి కదా ముందర.
మొక్కలు ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు మాకు.
నేను అనేది అదే, మరి ఆ రకంగా మురిపించారు.
అదే సార్ అని వాళ్ళని అడిగితే మాకేం తెలుసమ్మా, వాళ్ళు ఇచ్చారు, మేము చేయించాము
అంటున్నారు. దాన్ని వెలికి తెద్దాము ముందర, సైట్ ఎక్కడ ఉందో చూసిన తర్వాత అది ఇప్పుడు కట్టించే కార్యక్రమం చేద్దాం. అమ్మా? మరి హాస్పిటల్ వస్తుంది కదా, చేయించవచ్చు కదా. పెన్షన్ రూపంలో ఏమి రాదు ఈ వయసులో. ఇప్పుడు అర్థమైందా? ఉన్నాయా? ఏ స్థలం జగన్ ఇచ్చిందా? మరి ఎవరు ఎక్కడ ఇచ్చారో ఏంటి ఎవరికి తెలియదు. ఇచ్చిన వాళ్ళకే స్థలం కనపట్లేదు అంటున్నారు. నీకు ఇచ్చారంటున్నావు, ఎక్కడ ఉందో తెలియదు. మరి దాన్ని కనుక్కుంటే నువ్వు ఏదైనా
అన్నయ్య నా దగ్గర
గ్యాస్ వస్తుందా? పిల్లలు ఎవరు ఉన్నారు?
లోన్
మీలాంటి వాళ్ళకే ఎక్కువ లోన్ వస్తుంది. కాదమ్మా, ఏమైనా అప్లై చేసావా?
పెన్షన్ వస్తుందన్న.
పెన్షన్ వస్తుంది కదా, మరి ఇంకేంటి?
ఏదేనండి ఇల్లు వాకిళ్ళు మా మొహాలు చూడరా గురవే కాలనీ.
వినమ్మా.
అపార్ట్మెంట్ కట్టారు మీరు మొత్తం అందరికి పట్టించారు, కంప్లీట్ అవ్వలేదని అలా.
అదే అంతేనా? ఓకే, అయితే ఈ 6 నెలల లోపల నువ్వు అక్కడికి వెళ్ళిపోతావు. రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం కాలం పాటు కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం యొక్క పాలన గురించి, ఈ పాలనలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు సంక్షేమ పరంగా సామాజిక పరంగా, అభివృద్ధి పరంగా ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో అఖండ విజయాన్ని సాధించి పెట్టినటువంటి ఈ 5 కోట్ల తెలుగు జాతికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత పాలకులుగా, పార్టీగా మాపై ఉంది అనే భావంతో ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది నిన్నటి దినాన. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకం, అమానుషంగా పాలకులే రాక్షసులై ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించినటువంటి సందర్భాలు, రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి తీరు, సర్వ సభ్య సమాజం తల వంచుకునేలాగా, సిగ్గుపడేలాగా జరిగినటువంటి పరిస్థితి, వీటిలన్నింటినీ కూడా చూసిన తర్వాత ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమైనటువంటి తీర్పు. దాని ఫలితమే 164 శాసనసభ్యులు గెలిచినటువంటి ఘనత. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలో కూడా ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను పోటీ చేసిన తరుణంలో నాకు కూడా భారతదేశంలో ఎవరికి రానటువంటి విజయాన్ని ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసిన నాకు ఇచ్చిన ఘనత కూడా ఈ 33 నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలది అని చెప్పి, పట్టభద్రులది అని చెప్పి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మరి మా వంతు బాధ్యతగా ఎవరెవరు ఏ రకంగా సమస్యలతో ఉన్నారు, ఇంకా మేము ఈ 12 నెలల కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధిని, ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని ఏదైతే ఎన్నికల ముందర సూపర్ 6 చెప్పామో దాన్ని కూడా ఖచ్చితంగా 600 అయినా 106 అయినా అమలు చేస్తామని చెప్పి ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే సమస్యలు ఎక్కడుంటే ఆ సమస్యలు పరిష్కరించడానికే, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజా సమస్యల్ని పట్టించుకోవాలని చెప్పినటువంటి ఆశయాన్ని ఈనాటికి కూడా కొనసాగిస్తున్నటువంటి నాయకత్వం చంద్రన్న నాయకత్వం కానీ, లోకేష్ అన్న నాయకత్వం కానీ. అంతేకాకుండా ఈనాడు కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ గారి నాయకత్వంలో ఈ రోజున 4000 పెన్షన్తో ప్రారంభమైనటువంటి నాయకత్వం ఈరోజు అని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి సంక్షేమాన్ని ఎవరు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అంటే ఏ రకమైనటువంటి సంకల్పం పేదవాడి పట్ల ఈ యొక్క ప్రభుత్వానికి, పాలకులకి ఉందో దీన్ని బట్టి అర్థం అవుతుంది అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. కానీ మేము 15,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం, భవిష్యత్తులో కూడా ఇస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఉన్నాం. వాళ్ళకి మళ్ళీ 82 లక్షల నుంచి 42 లక్షలకి, 42 లక్షల నుంచి 37 లక్షలకి, 37 లక్షల నుంచి 25 లక్షలకి, అది 3 సంవత్సరాలు మాత్రమే ఇచ్చినటువంటి ఘనత వాళ్ళకైతే, ఈనాడు చెప్పిన మాటని కాపాడుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా మీకు ఎంతమంది బిడ్డలు ఉంటే ఎవరికైతే రాకపోతే వాళ్ళు కూడా పెట్టుకోవడానికి అర్హులు అని చెప్పి తొలి అడుగు ద్వారా ఈ సంవత్సర కాలం మేము ఈ రకంగా పాలన చేశామని చెప్పి తెలియచెప్పాలి. పాలనలో ఏదైనా పొరపాట్లు ఉంటే ఏ రకమైన పొరపాట్లు తెలుసుకోవడానికి వస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీ సమస్యలు ఏమైనా సరే తీరకపోయినట్లయితే ఆ సమస్యలను ఏ రకంగా పరిష్కరించాలనే దానికి ఇది ఒక వేదికగా నీ ఇంటి ముందుకు వస్తూ ఉంది ప్రభుత్వం, నీ దగ్గరికి వస్తూ ఉంది పాలన, నీ దగ్గరికి వస్తూ ఉంది పార్టీ. నీ సమస్యలను తెలుసుకోవటమే మా బాధ్యతగా భావిస్తూ ఈ తొలి అడుగు నీ ద్వారా వేస్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.